Betting apps పోలీసులు దూకుడు పెంచారు. ఈసారి అగ్రహీరోలపై ఫోకస్ పెట్టారు. ఎవరైనా వీరబాదుడే అంటున్నారు. ఇప్పటి వరకు యూట్యూబర్స్, సినీ సెలబ్రిటీస్పై హైదరాబాద్, సైబరాబాద్ కమిషనరేట్ల పరిధుల్లో 36 మందిపై కేసులు నమోదు చేశారు. వీరందరికీ నోటీసులు సైతం అందించారు. తాజాగా అగ్రహీరోలు నందమూరి బాలకృష్ణ, గోపీచంద్, ప్రభాస్లపై కూడా కేసులు నమోదు చేయడానికి పోలీసులు రెడీ అయ్యారు. ఎక్స్ వేదికగా అగ్రహీరోలు సైతం గతంలో బెట్టింగ్లపై యాడ్ ప్రమోషన్ చేశారని జనం ఫిర్యాదులు చేశారు. ఆయా సమాచారం మేరకు ఆధారాలు సేకరించిన పోలీసులు కేసులు నమోదు చేయాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. బెట్టింగ్ యాప్స్పై సీరియస్గా ఫోకస్ పెట్టిన పోలీసులు ఏ ఒక్కరిని వదిలేది లేదని తేల్చి చెబుతున్నారు. గతంలో చేసిన వాటికి ఇప్పుడు కేసులేంటని సెలబ్రిటీస్ ప్రశ్నిస్తున్నా తప్పదంటూ సమాధానాలు చెబుతున్నారు. యూట్యూబర్స్ అంతా పోలీసులు ఇచ్చిన నోటీసులకు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కాగా సెలబ్రిటీలు దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్ మాత్రం క్షమించండి అంటూ ప్రెస్ రిలీజ్ చేశారు. మిగతా వ్యక్తులు కూడా ఇదే ఫాలో అయ్యారు. ఇక హర్షసాయి, ఇమ్రాన్ పరారీలో ఉన్నట్లు పోలీసుల అనుమానం. వారిని ఎలాగైనా పట్టుకోవాలని ప్రత్యేక బృందాలు సైతం రంగంలోకి దింపారు. నోటీసులకు స్పందించని వారు ఊచలు లెక్కించాల్సిందే అంటున్నారు. ఇక తాజాగా అగ్ర హీరోల పేర్లు రావడం Tollywood ని షేక్ చేస్తోంది. బాలకృష్ణ, ప్రభాస్, గోపీచంద్ అంటూ సమాచారం రావడంతో మిగతా బడా హీరోలు ఆలోచనలో పడ్డారు. betting apps వ్యవహారంపై తెలుగు చిత్ర పరిశ్రమలో పెద్ద చర్చే జరుగుతోంది. మరికొంతమంది పోలీసులతో కాళ్లబేరానికి వస్తున్నట్లు సమాచారం. ఏదేమైనా సజ్జనార్ ట్వీట్ పెద్ద దుమారమే రేపింది. ఎవ్వరూ ఊహించని రీతిలో పోలీసుల దర్యాప్తు తెగ పాపులర్ అయిపోయింది. ఇప్పటి వరకు రీల్స్ చూడటంలో బిజీ అయిన జనం బెట్టింగ్ సమాచారం కోసం తెగ ఆరాటపడుతున్నారు. ఇదిలా ఉంటే గతంలో పుష్ప 2 తొక్కిసలాట జరిగినప్పుడు జరిగిన ఘటనలో రంగంలోకి దిగిన నిర్మాత దిల్ రాజు ఈసారి బెట్టింగ్ యాప్స్లో సెలబ్రిటీలు, అగ్రనేతల కోసం ప్రభుత్వంతో చర్చలు జరపవచ్చని సమాచారం. ఇక విచారణకు వచ్చిన వారి స్టేట్మెంట్ రికార్డు చేస్తున్న పోలీసులు ఈ కేసులో ఎలా ముందుకు పోవాలని న్యాయ నిపుణులను సంప్రదిస్తున్నారు. ఎలాగైనా వీరంతా జైలుకు వెళ్లాల్సిందే అంటూ ఆయా క్రైమ్ సెక్షన్లను పరిశీలిస్తున్నారు. డబ్బు కోసం యాడ్స్ ప్రమోషన్ చేసిన వారికి ఈ ఏడాది అచ్చి రాలేదని చెప్పాలి. ఉగాది తరువాత కొత్త పంచాంగంలోనైనా వీరి రాసులు ఎలా ఉండబోతున్నాయో చూడాలి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.